హలో ఎవ్రీవన్ ఈరోజు మనం ఈ వీడియోలో రాష్ట్రాలు నూతన ముఖ్యమంత్రుల గురించి తెలుసుకుందాము ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఓకేనా ఇక్కడ చూడండి రాష్ట్రాలు ముఖ్యమంత్రులు ఫస్ట్ రాష్ట్రం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు అరుణాచల్ప్రదేశ్ పేమాకాండు అరుణాచల్ప్రదేశ్ పేమాకాండు అస్సాం హీమంత్ బిశ్వశర్మ అస్సాం హీమంత్ బిశ్వశర్మ బీహార్ నితీష్ కుమార్ బీహార్ నితీష్ కుమార్ ఛత్తీస్గఢ్ విష్ణుదేవసాయి ఛత్తీస్గఢ్ విష్ణుదేవసాయి నెక్స్ట్ గోవా ప్రమోద్ సావంత్ గోవా ప్రమోద్ సావంత్ నెక్స్ట్ గుజరాత్ భూపేంద్రభాయ్ పటేల్ గుజరాత్ భూపేంద్రభాయ్ పటేల్ హర్యానా నయాబ్ సింగ్ సైని హర్యానా నయాబ్ సింగ్ సైని హిమాచల్ ప్రదేశ్ సుఖ్విందర్ సింగ్ హిమాచల్ ప్రదేశ్ సుఖ్వీందర్ సింగ్ సుకు नेक्स्ट झारखंड चंपाई सोरेन झारखंड चंपाई सोरेन नेक्स्ट कर्नाटक सिद्धारामय्य नेक्स्ट कर्नाटक सिद्धाराम नेक्स्ट केरला पिनराई विजयन, केरला पिनराई विजयन, मध्य प्रदेश मोहन यादव मध्य प्रदेश मोहन यादव महाराष्ट्र एकनाथ शिंदे, महाराष्ट्र एकनाथ शिंदे, एन शिंडे सिंह मणिपुर ఎన్ సింగ్ నెక్స్ట్ మేఘాలయ కాన్రాట్ సంఘ్మా మేఘాలయ కాన్రాట్ సంఘ్మా మిజోరాం లల్దు హోమం మిజోరాం లల్దు హోమం నెక్స్ట్ రాష్ట్రం వచ్చేసి నాగాల్యాండ్ నిఫియోరియో నాగాల్యాండ్ నిఫియోరియో ఒడిషా మోహన్ చరణ్ మాంజీ ఒడిషా మోహన్ చరణ్ మాంజీ పంజాబ్ భగవంత్ సింగ్ మాన్ పంజాబ్ భగవంత్ సింగ్ మాన్ రాజస్థాన్ లాల్ శర్మ రాజస్థాన్ లాల్ శర్మ సిక్కిం ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం ప్రేమ్ సింగ్ తమాంగ్ తమిళనాడు ఎంకే స్టాలిన్ తమిళనాడు ఎంకే స్టాలిన్ నెక్స్ట్ తెలంగాణ ఏ రేవంత్ రెడ్డి తెలంగాణ ఏ రేవంత్ రెడ్డి నెక్స్ట్ త్రిపుర సాహ త్రిపుర త్రిపురా సాహ నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ నెక్స్ట్ ఉత్తరాఖండ్ పుష్కర్ సింగ్ ధామి ఉత్తరాఖండ్ పుష్కర్ సింగ్ ధామి పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ నెక్స్ట్ ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు చూద్దాము ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ నెక్స్ట్ పుదుచ్చేరి ఎన్ రంగస్వామి పుదుచ్చేరి ఎన్ రంగస్వామి ఓకే అండి ఈరోజు మనం ఈ వీడియోలో రాష్ట్రాలు ముఖ్యమంత్రుల గురించి నేర్చుకోవడం జరిగింది ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్